ఆయన త్యాగం చేశారండి. వర్మ గారిని జీరో చేసేద్దాం చేసేద్దాం అనుకుంటే ఉన్న జనాలు ఊరుకోరు కదండి సార్. ఫస్ట్ ఒకలాగా తర్వాత ఒకలా మాట, నాగేంద్ర బాబు గారు ఫస్ట్ ఒకలా తర్వాత నాగేంద్ర బాబు గారు తప్ప ఎవరికి ఇచ్చినా ఓకే సార్. నాగేంద్ర బాబు గారు ఆయన నడవనే నడవలేకపోతున్నారు. ఆయన ఎక్కడ చేస్తారు సార్ నీకు ఇక్కడ? ఆయన ఒక రోజు మీరు రికార్డింగ్ చేయండి సార్, ఒక రోజైనా తిరిగారండి అక్కడ సార్? ఒక్కొక్కసారి రెండు సార్లు తిరిగారు తప్ప ఎప్పుడు గోకులంలో కూర్చున్నారు తప్ప ఎప్పుడు తిరగలేదండి.
ఇప్పుడు పవన్.
మరి వాళ్ళే నిలబెట్టుకుంటారు, వాళ్ళే చేసుకుంటారంటే మరి వర్మ గారిని ఎందుకని మధ్యలో తీసుకురావడం, బీజేపీని ఎందుకు మధ్యలో తీసుకురావడం, వాళ్ళే చేసుకోవచ్చు కదా అలా. తప్పండి. పైన అధినాయకులు ఏం మాట్లాడుతున్నారో ఆ ప్రకారం కింద చేశారు. అంతేగాని కార్యకర్తలు వాళ్ళు ఏదో వాళ్ళ గొప్పగా ఏదో మాట్లాడతారు, నేనే చేశాను నిజంగా ఈరోజు అనకూడదు. కానీ కొంతమంది కార్యకర్తలు తక్కువని పది ఓట్లు కూడా వేయించలేరు. అలాంటి వాళ్ళు కూడా కార్యకర్తలు ఏం చెప్పకూడదు. అంటే కార్యకర్తలు చేస్తే ఏమొస్తుంది సార్? జనాల్లో మార్పు రావట్లేదు. ఏ కార్యకర్త, వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయినా, టీడీపీ కార్యకర్త అయినా, janasena కార్యకర్త అయినా వాళ్ళు ఏం చేయలేరు సార్. ఏదో తిరగలరు అంతే. గట్టిగా ఎంచగలతో పది ఓట్లు వేయించగలరు, అంతేగాని ఒక ఊరు ఓటింగ్ వేయించగలరు? ఏం జనాలు ఏం తెంగరోళ్ళు కాదండి, వాళ్ళకి తెలుసండి అన్నీ. ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రజలకి, ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్క మనిషికి కూడా అవగాహన ఉందండి ఎవరికి ఎలా ఓటు అని చెప్పేసి. నేను చెప్పినంత మాత్రాన, మీ చెప్పినంత మాత్రాన ఓటు వచ్చేస్తారు.